జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఫిబ్రవరి మాసము రెండో నెల 1వ తారీఖు శనివారము తదియతో మొదలుకొని 28వ తారీఖు శుక్రవారము అమావాస్యతో ముగుస్తుంది. అంటే మనకి ఈ 2025 ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో 28 రోజులు వ్యవధి కాలమే ఉంటుంది. కాబట్టి ఈ ఫిబ్రవరి మాసకాలంలో మేషరాశి అయినటువంటి స్త్రీ పురుషులకి ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు, అంటే లాస్ట్ ఇయర్ మనము జనవరి నుంచి డిసెంబర్ వరకు ప్రేమ ఫలితాలు చెప్పడం జరిగింది. ఈ సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు ప్రేమ ఫలితాలు చెప్పాల్సి ఉంటుంది. కానీ ఫిబ్రవరిలోనే ప్రేమ ఫలితాలు స్టార్ట్ చేసి జనవరిలో చెప్పకపోవడానికి కారణం ఏమిటంటే, మధ్యలో మనము కాస్త అయ్యప్ప స్వామి దీక్ష కార్యక్రమాల్లో ఉండటం, అయ్యప్ప స్వామి మాలలో ఉండి ఒక 2 నెలల పాటు ఆ భగవంతు యొక్క సన్నిధానంలో జీవించాల్సినటువంటి పరిస్థితి వచ్చి కొన్ని వీడియోలు డిలే అవటానికి కారణం కానీ, సమయానికి కొన్ని వీడియోలు మనం అప్లోడ్ చేయకపోవడానికి కారణం కానీ, చెప్పకపోవడానికి కారణం కానీ దానివల్లే. దానికని ఇప్పుడు జనవరి మాసకాలంలో చెప్పాల్సినటువంటి ప్రేమ ఫలితాలు మనకి డిలే అవటం వలన ఈ ఫిబ్రవరి మాసకాలం నుంచి ఇప్పుడు ప్రారంభం చేయాల్సి వచ్చింది. ఈ ఫిబ్రవరి మాసకాలంలో మేషరాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల యొక్క ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలను మనం పరిశీలించినట్టయితే, ముఖ్యంగా ఈ మాసకాలంలో ఈ ప్రేమికుల మధ్య ఉండేటటువంటి ప్రేమ విధానంలో కలిసి ఉండే అవకాశం ఏమైనా ఉంటుందా, కలిసి ఉన్నటువంటి వారు విడిపోయేటటువంటి పరిస్థితులు ఎంతవరకు ఉన్నాయి, ఒకవేళ ప్రేమించినటువంటి వారు తమ ప్రేమని పెద్దవాళ్ళ అంగీకారంతో ముందుకు తీసుకొచ్చుకునేటటువంటి పరిస్థితులు ఎంతవరకు జరుగుతాయి, లేదు పెద్దవాళ్ళు ప్రేమని అనుకూలిస్తారా లేదా, లేదంటే కొన్ని వివాహేతర సంబంధాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ఇలా ఎన్నో విషయాలని పరిశోధనలు చేసినప్పుడు మనకి అశ్విని నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు కలిగిన వారు, భరణి నక్షత్రము 4 పాదాలు, తర్వాత కృతికా నక్షత్రము 1 పాదాలు కలిగినటువంటి వారిలో ఇందులో ఈ అశ్విని నక్షత్రము భరణి నక్షత్రములలో కూడా కొన్ని కొన్ని నక్షత్ర ప్రభావాలను బట్టి కూడా మనిషి యొక్క ప్రేమ స్థితిగతులు కూడా వాళ్ళ యొక్క మనసు క్యారెక్టర్లు, మనసులో ఉన్నటువంటి ఆలోచనల విధానాలు కూడా మారుతూ ఉంటాయి. ఈసారి కేవలం మనం రాశులనే కాకోకుండా నక్షత్ర స్థితిగతులని ఇటు రాశుల్ని రెండింటిని అనుకూలంలో తీసుకొని ఈ రెండింటిని పరిశోధనలు చేసిన తర్వాత ఈ రెండింటిని నడుముల మధ్య ఏ విధమైనటువంటి మనసు స్థితిగత పరిస్థితులు జరుగుతాయనే దాన్ని బట్టి కూడా ఆధారం చేసుకుని తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ప్రేమికులైనటువంటి వారికి ఈ మాసకాలంలో 28 రోజుల వరకు కూడా తమ ప్రేమలో కొంత మనశ్శాంతి లేనటువంటి జీవితం, కాస్త ప్రశాంతంగా బ్రతకకపోవటము, ఏదో కాస్త గందరగోళంగా ఇరువురు ప్రేమగా ఉంటున్నా కానీ ఏదో తెలియని లోపము, ఎక్కడో ఏదో తెలియనిటువంటి కాస్త సంకోచకము, ఈ ప్రేమ అనేది ఉంటుందా లేకపోతే విడిపోతుందా అనేటటువంటి తెలియనటువంటి వ్యవధిలో కొంత అశాంతి, అసందర్భంతో కూడినటువంటి పరిస్థితులు మాత్రము ఇరువురు ప్రేమికుల మధ్య కానీ, కొంత వివాహేతర సంబంధం ఉన్నటువంటి స్త్రీ పురుషుల మధ్య కానీ ఇలాంటి సంఘటనలు కాస్త ఈ సమయకాలంలో ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి. తరచూ కుటుంబ పరిస్థితుల వలన ప్రేమికుల మీద ఎఫెక్ట్ పడటం, తర్వాత ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యక్తి ఉద్యోగం చేస్తున్నప్పుడు ఆ ఉద్యోగంలో కొన్ని వ్యక్తిగత సమస్యల కారణాల వలన ప్రేమించిన స్త్రీతో సరిగా లేకపోవటము, లేదంటే స్త్రీ కూడా వారి ఉద్యోగ సమస్యల వలన, కుటుంబ సమస్యల వలన ప్రేమించిన వ్యక్తితో సరిగా లేకపోవటము, ఇలాంటి ఈ తరహా సంబంధించిన సమస్యలు మాత్రము ఇప్పుడు ఎక్కువగా అధికంగా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు ఇరువురు మధ్య ప్రేమాభిమానం తక్కువే కాక వారి ఇరువురు వ్యక్తిగత సమస్యల వలన ప్రేమికుల మధ్య కొన్ని సమస్యలు తలెత్తేటటువంటి పరిస్థితులు మాత్రం అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో కానీ, నక్షత్రాలు కలిగినటువంటి వారిలో కానీ ముఖ్యంగా మీరు వ్యక్తిగత రహస్యాలని, వ్యక్తిగత విషయాలని దృష్టిలో పెట్టుకొని ప్రేమించిన మనిషి ఎదురైనప్పుడు మీకున్నటువంటి సమస్యలు అవతల వాళ్ళేదో అర్థం చేసుకుంటారులే అనుకొని నువ్వేదో గబగబా మాట్లాడి ఇరుకున పడి సమస్యలు తెచ్చుకునే పరిస్థితులు తెచ్చుకోవద్దు. ఎందుకంటే అవతల వారి మనస్తత్వం అదొక సపరేటు, మన వారి మనస్తత్వం మనకు ఒక సపరేటు. కొంతమంది సమస్య చెప్తే కానీ అర్థం కాదు, కొంతమందికి చెప్పినా కానీ తెలియదు. నేనేదో కష్టం చేస్తున్నాను, నేనేదో బాధపడిపోతున్నాను, నేనేదో ఉద్ధరి చేస్తున్నాను, అంతా అవతల వారు తెలుసు అని మన మనసులో ఉన్న ధీమాని అవతల వారికి కన్వర్ట్ అయ్యేలాగా ప్రవర్తన చేసే ప్రక్రియ ఎక్కడా కూడా మీ ఇరువురు మధ్య తెచ్చుకోవద్దు. కాబట్టి ఫ్యామిలీ సమస్యలు కానీ, వ్యక్తిగత సమస్యలు కానీ, మీ బతుకుదెరువు సమస్యల వల్ల ఆ ఇన్ఫ్యాక్ట్ మీ లవ్ మీద, ప్రేమ మీద పడి విడిపోయే అవకాశాలు అధికంగా ఉండొచ్చు. కాబట్టి అటువంటి పరిస్థితులను పడకుండా చూసుకోవడం మంచిది. తర్వాత ఇరువురు ప్రేమికుల మధ్య కొంతమంది మిమ్మల్ని విడతీసేటటువంటి వ్యక్తులు ఈ మాసకాలంలో పరిచయం అయ్యే అవకాశం అధికం. ఏ కారణము లేకుండానే మధ్య వాళ్ళ మాటలు మైండ్లో పెట్టుకొని గత కొన్ని రోజులుగా అలాగే ప్రవర్తిస్తూ దాన్ని అనకూడని సందర్భంలో ఆ మాటను వాడి అవతల వారు మీ నుంచి దూరం అయ్యేలా చేసుకొని మీరు మాట్లాడే విధానం కూడా కుదరకపోవటం వలన కూడా సమస్య పెరిగి పెద్దదయ్యేటటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి మనం ప్రేమిస్తున్నప్పుడు అది మీ వ్యక్తిగత జీవితంలో వివాహేతర సంబంధాల్లో ఉన్న ప్రేమ కానీ, భార్యాభర్తల మధ్య ఉన్న కానీ, స్త్రీ పురుషుల మధ్య ఉన్న ప్రేమ కానీ, కొంతమంది మనకు చెబుతున్న మాటల్లో ఇది మాటని మైండ్లో పెట్టుకునేదా, డిలీట్ చేసుకునేదా, ఈ మాటని ప్రేమించిన వారు ముందు వాడేదా వాడకూడదా అనేది తెలుసుకొని కూడా మాట్లాడకపోవటం వలన కొన్ని సమస్యలు కూడా తయారవ్వచ్చు. కాబట్టి ఈ మేషరాశి కలిగిన వారు కానీ, ఈ రాశి కలిగిన నక్షత్రకులు కానీ, మీ మధ్యలో ప్రేమకు సంబంధించిన సమస్యలు ఏవి కూడా మీ అంతటా మీకుగా కాకుండా, అంటే మీ ప్రేమలో ఉన్న లోపం, మీరు ఒకరిని ప్రేమించి ఇంకొకరితో ఇష్టపడి, వీళ్ళతో ప్రేమించి ఇంకొకరిని ప్రేమలో పడి, అది మీరిద్దరు చూడలేక మీ ఇద్దరు గొడవ పడి, అలా కన్నా అనవసరమైన సందర్భాలు మీ ఇద్దరి మధ్యలోకి వచ్చి వాటి వల్ల విడిపోయే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి అందులో కూడా జాగ్రత్త వర్తించడం చాలా ముఖ్యం. ఈ రెండు సబ్జెక్టులు మీరు గుర్తు పెట్టుకోవాల్సినవి. ఇక మెయిన్ విషయానికి వస్తే, ప్రేమికులు దూరం అవ్వటం అనేది ఈ సమయకాలంలో మీకు అరుదుగా జరుగుతాయి. కాబట్టి ఆయా సిచ్యువేషన్లకి, ఆ పరిస్థితులకి దూరంగా ఉండటం చాలా మంచిది. ఇక దూరమైనటువంటి వారు తిరిగి కలుస్తారా? ఈ నూతన సంవత్సరమైనటువంటి 2025 సంవత్సరంలో మనకి 29వ తారీఖు మార్చి అమావాస్య తర్వాత ఉగాది ప్రారంభమవుతుంది. కాబట్టి అప్పుడు విశ్వసనామ సంవత్సరం మొదలవుతుంది. ఈలోపు వరకు మనకి క్రోధినామ సంవత్సరం కిందనే ఉంటుంది ఈ ఫిబ్రవరి సంవత్సరం, అంటే తెలుగు వారి నామ సంవత్సరం ప్రకారంగా పరిశీలిస్తే. కాబట్టి ఈ మాసకాలంలో ఏదైనా 2025 సంవత్సరం నూతన సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి ఇప్పుడు విడిపోయినటువంటి వారు కలవటానికి చాలా చక్కటి అవకాశాలు ఉన్నాయి. దాని వలన మీ నుంచి దూరమైన వారు ఎవరైతే మీరు కలుపుకోవడానికి ప్రయత్నాలు చేస్తారో అవి తప్పకుండా మీకు మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. అలాగే మీరు ప్రేమించిన ప్రేమని ఎదుటివారికి తెలియపరచటము ఈ సమయకాలం మీకు అనుకూలిస్తుంది. కాబట్టి పోస్ట్ పోన్ చేసుకోవాల్సిన పనేం లేదు. మీ మనసులో ఏదైతే ఇష్టపడుతున్నానన్నటువంటి అంశం ఉందో దాన్ని యథార్థంగా ఉన్న విషయం తెలియపరచుకోవచ్చు. తద్వారా మీకు మంచి సంకల్పమైనటువంటి ఫలితం ఉంటుంది. అది ఈ మాసంలో 12వ తారీఖు పౌర్ణమి దాటడానికి ముందు చేయండి. ఏదైనా తెలియపరచాలనుకుంటే పౌర్ణమికి ముందు తెలియపరచండి, తప్పకుండా మంచి జరుగుతుంది. తల్లిదండ్రులకు చెప్పాలనుకున్నా కూడా పౌర్ణమి ముందే చెప్పండి, తప్పకుండా వారి నుంచి కూడా మంచి అనుకూలత ఏర్పడుతుంది. అలాగే మీకు పెద్దవాళ్ళ నుండి ప్రజెంట్ ప్రేమాభిమానంగా ఉన్నవారికి ఏమన్నా సమస్యలు తలెత్తుతున్నాయా, లేదంటే భార్యాభర్తల మధ్య సమస్యలు ఏ విధమైనటువంటి సమస్యలు ఏ విధంగానూ మీకు అనుకూలంగా మారటం కానీ ఇంకేమైనా సమస్యలు తయారయ్యేటటువంటి అభిమానం భార్యాభర్త ప్రేమలో ఏదైనా లోపం ఉందా అనే ఈ అంశాల్లో మనం పరిశీలించినట్టయితే ఉంది పెద్దవాళ్ళ నుండి. అంటే ఇప్పుడు ఈ మాసంలో మీరు ఏదైతే ఇష్టపడిన విషయాన్ని పెద్దవాళ్ళకు చెప్పుకుంటారో ఇక్కడ సమస్య లేదు. కానీ ఇంతకు ముందు నుంచి మీ ప్రేమకు అబ్జెక్షన్ చెబుతూ మీరు ఏదైనా చెప్పినా ఇష్టపడి లేక వద్దులే అనటము, ఇష్టపడకపోవటము, ఒప్పుకోకపోవటం, ఏదో అబ్జెక్షన్ పెడుతూ రావటము, తర్వాత చూద్దాం, మరలా చూద్దాం, మరలా చూద్దాం ఇలా ఆపుకుంటూ వస్తుంది ఏదైతే ఉందో అది ఇప్పుడు ప్రబలమయ్యి పెరిగి పెద్దదయ్యి పూర్తిగా మీకు ఆపడానికి కొన్ని ప్రయత్నాలు పెద్దవాళ్ళ నుంచి జరగటము, తద్వారాగా మీకున్నటువంటి దారులు ఇంకాస్త మూసుకుపోవటము, ఇంకొంచెం మీకు ఇరక అంటే ఇరుకు ఎక్కువైతే మీకు ఇంకా సమస్య ఇంకాస్త బలంగా దగ్గర అవ్వటము, తద్వారా మీరు ఊపిరి మెసలలేనటువంటి పరిస్థితుల్లో కూడా పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పెద్దవాళ్ళ నుండి సమస్యలు మీకు గత కొంతకాలం నుంచి ఏదైతే తగి ముడిపడకుండా అవుతుందా లేదా అనేటటువంటి అంశం మీద ఏదైతే ఉందో అది ఇప్పుడు మీకు బలంగా ఎదురవుతుంది. కాబట్టి దాన్ని బట్టి మీకు సమస్యలు ఎదురవచ్చు. ఆ విషయాల్లో మాత్రం కాస్త అప్రమత్తంగా ఉంటే మంచిది. ఇక భార్యాభర్తల మధ్య ప్రేమలో మీ ప్రేమలో ఉన్నటువంటి బంధాలు, అభిబంధనాలు ఈ సమయకాలం ఎలా ఉంటాయంటే, గతంలో మీ ఇరువురు భార్యాభర్తల మధ్య ఏదైతే కొంతమంది కలిసి ఉండి సంతానం కని పిల్లలు ఉండి కూడా ఒక్కొక్కరికి మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు ఒక సంఘటన, పాత ఒక వింత, పాత ఒక రోత, కొత్త ఒక వింత అని. ఏదైనా సరే మనిషికి కొంతమందికి మెచ్యూరిటీ లెవెల్స్ తక్కువగా ఉన్నప్పుడు భార్య భర్తతో మెలిసే విధానము, భర్త భార్యతో మెదిలే విధానము తెలియనప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, అంటే సంపాదిస్తున్నానని భర్తకు ఉండొచ్చు అధికారము, ఇంట్లో ఉంటున్నాను కదా అనేటువంటి భార్యస్తత్వం భార్యకు ఉండొచ్చు, లేదంటే భార్య కుటుంబం వలనో పుట్టింటి వారి వలనో చెప్పుడు మాటల వలనో భర్త మీద వేరే రకంగా ప్రయత్నం చేయొచ్చు, లేదంటే భర్త కూడా అర్థం చేసుకుని ఉన్నప్పటికీ భార్య అవతల పరిస్థితులకు వెళ్ళి కొన్ని చెడుదారులు తొక్కటము, లేదంటే భర్త చెడుదారులు తొక్కటము, ఏదేమైనప్పటికీ ఇరువురు మధ్య సక్రమంగా బ్రతుకుతున్నటువంటి బ్రతుకు అది అన్ఎక్స్పెక్టెడ్గా దూరం అయిందంటే వారి ఇరువురు మధ్య వేరే వాళ్ళ యొక్క ప్రవేశం జరిగినప్పుడు, అది అత్తామామలు, అన్నదమ్ములు, బావబామరుదులు, తల్లిదండ్రులు కానీ, పరస్త్రీ పరాయి వ్యక్తి ఇటువంటి స్నేహాల వలన కానీ అలాంటివి జరిగినప్పుడు కోర్టులని, కేసులని, గొడవలని, సమస్యలని ఇలాంటివి సమస్యలు ఎదురవ్వటం చూస్తూ ఉంటాం మనం. కానీ ఇటువంటి తరహా సంబంధించినటువంటి సమస్యలలో భార్యాభర్తలు ఏదన్నా లోపాలు పడుతూ, బాధలు పడుతూ, ఇబ్బందులు పడుతూ కలిసి ఉండాలా విడిపోతామా తెలియని సమస్యలు ఏదైతే జరుగుతూ ఉన్నాయో ఈ తరహా సంబంధించిన సమస్యలకు కూడా ఒక దారి దొరకటము, ఆ సమస్య నుంచి వారు బయటపడటము, ఆ బాధ నుంచి ఆ వేదన నుంచి బయటపడేటటువంటి ఒక దారి కూడా ఈ సమయకాలంలో ఈ ఫిబ్రవరి మాసంలో స్త్రీ పురుషులైన భార్యాభర్తలు కూడా దొరుకుతుందని చెప్పవచ్చు. కొన్ని వివాహేతర సంబంధాలతో కూడిన బంధాలు అంటే పెళ్ళైనటువంటి వారు చేసే తప్పులని వివాహేతర సంబంధాలనే అంటాము.
వివాహం కాని వాళ్ళు కూడా కొన్ని ఇల్లీగల్ పనులు చేస్తున్నప్పుడు వాటిని కూడా వివాహేతర సంబంధాలు అంటాం. కానీ బతుకుదెరువులో ఉద్యోగాల దగ్గర కొంతమంది సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ, గవర్నమెంట్ రంగాల్లో కానీ, ప్రైవేట్ రంగాల్లో కానీ, బంధువుల దగ్గర కానీ, మిత్రుల దగ్గర కానీ కొన్ని పరిచయాలు కాస్త స్నేహాలుగా మారి, స్నేహాలు కాస్త ప్రేమలుగా మారి, పెళ్ళిళ్ళు వివాహాలు కాముందుకే కొన్ని బంధాలను ఏర్పరచుకొని తీరా అది వివాహం అయ్యే దగ్గరికి వెళ్ళంగానే ఎవరికి వారు సంబంధం లేదని దూరం అయిపోయి అక్కడ పెళ్లి జరగడానికి తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదనో, పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదనో, పరిస్థితులు కుదరట్లేదనో, నాకు వేరే సంబంధాలు చూస్తున్నారనో, మతం కుదరదనో, సంబంధం లేదనో ఇలా విడిపోయి బాధపడేటటువంటి ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలము చాలా చక్కని అవకాశము, వారి బాధ నుంచి బయటపడే దారి, వారికి అనుకూలంగా ఏర్పడేటటువంటి సందర్భము ఒకటి ఎదురవుతుంది. అలాగే వివాహమై పెళ్ళిళ్ళై కుటుంబం ఉండి పిల్లలు ఉండి కొంతమంది అనుకోని పరిస్థితుల వల్ల, అనివార్య కారణాల వలన వివాహేతర సంబంధాలు ఏర్పరచుకొని వారి వలన బాధపడుతూ మనశ్శాంతి లేక దుఃఖిస్తూ నిద్ర లేక ప్రశాంతం లేక ఏమిటా ఇలా జరిగిందని వేదన పడేటటువంటి వారికి కూడా ఈ సమయకాలంలో ఆ సమస్య నుంచి బాధ నుంచి బయటపడేటటువంటి దారులు కూడా చాలా చక్కగా దొరుకుతాయని మాత్రము ఈ ప్రేమ ఫలితాల్లో ఈ మాసవారి ఫలిత ప్రభావాలు ఈ విధంగా సూచిస్తూ ఉన్నాయి. అలాగే చాలామంది తల్లిదండ్రుల మాట వినాల్సినటువంటి పిల్లలు పరాయి వాళ్ళ చేతుల్లోకి వెళ్తున్నారు అంటే కొన్ని చెడు ప్రయత్నాలు, చెడు ప్రభావాలు జరిగినప్పుడు, అలాగే ఇరువురు ప్రేమికులు ఎంతో కాలంగా అన్యోన్యంగా కలిసి బతికినటువంటి వాళ్ళు కూడా ఒకరికొకరికి సంబంధం లేకుండా పోయారు అంటే కొంతమంది చేసిన చెడు ప్రయోగాలు, వశీకరణ పూజలు, వారిని విడగొట్టడానికి చేసిన ప్రయోగ ప్రభావాలు జరిగినప్పుడు కూడా జరగటము, ముఖ్యంగా ఇరువురు ప్రేమికుల మధ్య వేరే వాళ్ళు ఆ వేరే వాళ్ళ పాత్ర ఎంట్రీ అయినప్పుడు ఈ వీరు ఎవరికి వారు యమునా తీరయ్యేటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. అలాగే కొంతమంది మరుగు మందు పెట్టడం వల్ల, వశీకరణ పూజలు చేయటం వల్ల, చెడు ప్రయోగాలు జరగటం వల్ల, ఈ తరహా ప్రయోగాల వలన కూడా మనకు అనుకూలంగా ఉండవలసిన వారు అవతల వారికి అనుకూలంగా మారటము, మన మార్గంలో లేకపోవటము, పూర్తిగా వ్యతిరేకం అయిపోవటము, ఇలా ఎంతో మానసికమైన వేదనతో బయటకు చెప్పుకోలేని బాధలతో ఆవేదన పడేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతూ ఉంటాయి. ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏదైనా జరుగుతూ, పరిస్థితులు జరుగుతూ వాటి గురించి బాధపడి దుఃఖం పడి ఏం చేయాలనేటటువంటి పెద్దలు కానీ ప్రేమికులు కానీ వేదన పడతాం కన్నా ఈ సమస్యని ఎలా వచ్చింది, దేనివల్ల వచ్చింది అనేది ఐడెంటిఫై చేసి ఆ సమస్యకి దారి ఏంటో దొరికితే దాని నుంచి ఆ సమస్య నుంచి ప్రశ్న సమాధానం దొరుకుని బయటపడే మార్గం చేసుకోవడం మంచిది. అలా మీకు ఏదన్నా అర్థం కాకపోయినా, ఆ సమస్య నుంచి బయటపడే దారి తెలియకపోయినా కింద కనబడుతున్నటువంటి నెంబర్ను సంప్రదించి తప్పకుండా మీ సమస్యకు తగు పరిష్కారం తెలుసుకోవచ్చు. ఒకటి. తర్వాత మనిషి సమస్యకి ఎప్పుడూ కూడా కాలము, rasi phalalu, జాతక లోపాలు కొన్ని అయితే మనం తొందరపడి తీసుకునే నిర్ణయాలు కూడా కొన్ని ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా తొందరపడి తీసుకునే నిర్ణయాలు కాకుండా ఆలోచించే నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.